హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కూల్లో యాన్యువల్ డే ప్రోగ్రామ్ జరుగుతూ ఉండటంతో అమర్, రాథోడ్ ఇద్దరు కూడా అంతా పోలీసులతో సహా బందోబస్తుతో స్కూల్ దగ్గరికి వచ్చి ఉంటారు. అమర్, రాథోడ్ ఇంకా మిగతా పోలీసులు అక్కడక్కడ నిల్చొని ఉంటే వచ్చి పోయే వాళ్ళందరినీ కూడా గమనిస్తూ ఉంటారు. అప్పుడే మా అన్నయ్య హీరోయిన్ శివ ఎంట్రీ ఇస్తూ ఉంటుంది. ఎవరబ్బా కార్లో వస్తుంది అని అమర్, రాథోడ్ ఇద్దరు కూడా చూస్తూ ఉంటే ఇక Shivaparvathi sir, inspector Shivaparvathi reporting sir అంటూ అమర్కి సెల్యూట్ చేసి శివ అమర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఓకే, ఇక్కడ తీవ్రవాదులు అటాక్ చేశారని మొన్న వాళ్ళు వచ్చి మొత్తం గమనించుకోవడం నేను చూశాను, కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి అమర్ అని చెప్తూ ఉంటాడు. ఓకే సార్, నేను కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని కూడా శివ చెప్తూ ఉంటాడు. తర్వాత మీనన్, దేవ ఇద్దరు మనుషులను వేసుకొని దూరం నుండి బయట కిల్లర్ పెట్టుకొని స్కూల్ పైన నిఘా పెడతారు. అప్పుడే మీనన్ పైన నిఘా పెట్టేసి అక్కడ జరిగిందంతా కూడా చూస్తూ ఉంటే బాకీ పిల్లలు అందరూ కూడా స్కూల్ లోపలికి ఎంట్రీ అవుతూ ఉంటారు. అమర్ వాళ్ళని రండి రండి అంటూ రిసీవ్ చేసుకుంటూ పిల్లలు జాగ్రత్త అని కేరింగ్ చెబుతూ ఉంటాడు. దూరం నుండి ముఖం గమనిస్తున్న మీనన్ అమరేంద్ర ఫ్యామిలీనా అని పక్కనున్న దేవాన్ని ప్రశ్నిస్తూ ఉంటే అవును భాయి అని అతను చెబుతూ ఉంటాడు. అలా భాగ్య పిల్లల్ని తీసుకొని యాన్యువల్ డే ఫంక్షన్ లోపలికి వెళ్ళి కూర్చొని ఉంటుంది. ఇక అమర్ తీవ్రవాదుల కోసం బాగా కుమ్మరంగా గాలిస్తూ ఉంటారు. ఇక్కడేమో మీనన్ ఆల్రెడీ ఎంట్రీ అయిపోయి ఉన్నాడు. మరి తీవ్రవాదులు ఈ మీనన్ కలిసి ఈ విధ్వంసం సృష్టిస్తే అమర్ వాళ్ళను ఎలా కాపాడుతాడన్నది నెక్స్ట్ ఎపిసోడ్.